M NEWS కి స్వాగతం. మండపేట స్వర్ణకార సంఘ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు స్వర్ణకార సంఘ సభ్యులు. నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం రాష్ట్ర స్వర్ణకార సంఘ నాయకులు జేసీ ప్రసాద్, అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి నరిగిరి కృష్ణ, గౌరవ సలహాదారు శివకోటి సోమశేఖర్ తమ సంఘ సభ్యుల ఆధ్వర్యంలో మండపేట స్వర్ణకార సంఘం అధ్యక్షులుగా వెదురుపర్తి రామకృష్ణ ప్రసాద్ తో పాటు మరో ఐదుగురు నూతన కమిటీ కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కమిటీ ఆధ్వర్యంలో పూజారి ఎర్ర రాధాకృష్ణచే విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండపేట స్వర్ణకార సంఘం కాలపరిమితి పూర్తి కావడంతో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు సంఘ సభ్యులు. రాష్ట్ర స్వర్ణకార సంఘ నాయకులు జేసీ ప్రసాద్, అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి నరిగిరి కృష్ణ, మండపేట సువర్ణ వర్తక సంఘ అధ్యక్షులు శంకర్ శ్రీనివాసరంగా, పవన్ కుమార్, గౌరవ సలహాదారులు శివకోటి సోమశేఖర్ సమక్షంలో నూతన అధ్యక్షులుగా వెదురుపర్తి రామకృష్ణ ప్రసాద్, అధ్యక్షులు సంభాన అమర్నాథ్, ప్రధాన కార్యదర్శి త్రిపురారి వీరభద్రరావు, జాయింట్ సెక్రటరీ దొంత భక్తుని నాగేంద్ర ప్రసాద్, కోశాధికారి పట్నాల రుద్రయ్యచారి, వర్కింగ్ అధ్యక్షులు అల్లక రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం నూతన కమిటీ సభ్యులను సంఘ నేతలు, సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం నూతన కమిటీ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలను పూజారి ఎర్ర రాధాకృష్ణ పౌరోహిత్యంలో పట్నాల బిన్ని యాచారి, బెదిరేశ్వరపు వీరబాబు, నెల్లిపూడి ఉమా దంపతులచే లోక కళ్యాణార్థం విశ్వకర్మకు ప్రత్యేక పూజల అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు రామకృష్ణ ప్రసాద్ M NEWS తో మాట్లాడుతూ తనను మండపేట స్వర్ణకార సంఘ అధ్యక్షులుగా ఎన్నుకున్న తమ సంఘ పెద్దలకు, సంఘ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తమ నూతన కమిటీ సభ్యుల సహకారంతో సంఘ పెద్దల సూచనలు, సలహాలతో తమ సంఘ అభివృద్ధికి పాటుపడతామన్నారు.
మండపేట పట్టణ స్వర్ణకార సంఘానికి మీ పదవులు చెప్పుకోండి. నూతన సభ్యులుగా ఈ యొక్క సంఘ పెద్దల సమక్షంలో, జిల్లా పెద్దల సమక్షంలో, సువర్ణ వర్తక సంఘ పెద్దల సమక్షంలో, అలాగే పట్టీల పనివారి సంఘంలో వారి సమక్షంలో, మెరుగు పనివారి సమక్షంలో, ఈ అందరి స్వర్ణకారం సంబంధించి వృత్తులకు సంబంధించిన అందరి పెద్దల యొక్క సహాయ సహకారాలతో వర్తక సంఘం చెప్పాం కదా, సువర్ణ వర్తక సంఘం అంటే అదే కదమ్మా. వర్తక సంఘం అందరి యొక్క అందరి సంఘ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కోరుకుంటూ నేను విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘ అధ్యక్షులుగా మీ పదవులు మీ పెట్టుకుని పెట్టుకోండి, అన్నీ చెప్పుకోండి, మీ పదవులు మీరు చెప్పుకుని అది సాక్షిగా మేము ప్రమాణ స్వీకారం చేస్తున్నాము.
ఈరోజు పదిహేడో తారీఖు మంగళవారం నాడు విశ్వకర్మ జయంతి సందర్భంగా మన మండపేట పట్టణంలో శంకావారి వీధిలో వేయించేసి ఉన్న శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం వద్ద విశ్వకర్మ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామండి. మా ఎర్ర రాధాకృష్ణ గారు పంతులు గారు ఆధ్వర్యంలో మా స్వర్ణకార సంఘ పెద్దలు, మా కమిటీ సభ్యులు అందరి సహకారంతో విశ్వకర్మ జయంతి జరుపుతున్నామండి.
ఘనంగా జరుపుకుంటున్నామండి. మా స్వర్ణకార సంఘ సభ్యులు, పెద్దలు అందరూ మాకు సహకరించారండి. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా పాత స్వర్ణకార సంఘ కమిటీ కాలపరిమితి పూర్తవడంతో మమ్మల్ని మా ఆరుగురున్న మా కమిటీ సభ్యుల్ని కొత్తగా ఎన్నుకోవడం జరిగిందండి. కొత్త కమిటీగా మమ్మల్ని ఎన్నుకొని మేము ప్రమాణ స్వీకారం చేశాము. ఏకగ్రీవంగా వెదురుపర్తి రామకృష్ణ నన్ను ఎన్నుకోవడం జరిగింది. పాత కమిటీ వాళ్ళు చేసిన అభివృద్ధి కంటే మంచిగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. పెద్దలందరి సలహాలతో, సహకారంతో ముందుకెళ్తాం. పెద్దల సహకారంతో, సలహాలతో ఆలయ అభివృద్ధికి, మా స్వర్ణకార సంఘ అభివృద్ధికి మేము పాటుపడతామని మాటిస్తూ, అలాగే ఎందుకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, మా కమిటీని ఎన్నుకున్నందుకు ప్రతి స్వర్ణకార సంఘ సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
విశ్వకర్మ ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈవేళ నూతన కమిటీతో ప్రారంభమవుతుంది ఈ కార్యక్రమం. ఈ నూతన కమిటీ ఆరుగురు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. వీరు కమిటీని మళ్ళీ వేసుకుంటారు. ఈ సంవత్సరం చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సంవత్సరం ఇది స్వర్ణకార సంఘానికి. స్వర్ణకార సంఘం ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వీళ్ళు నూతన కమిటీ ఏర్పడింది. వీళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ అప్పటి నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు ఇందులో. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా వీళ్ళకి సహకార సహాయ సహకారాలు అందించి ముందుకు పంపిస్తామని మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క నూతన కమిటీ సభ్యులు పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి మా స్వర్ణకార సోదరులందరికీ కూడా వీళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందించాలని, దానికి మా తోడ్పాటు పూర్తిగా ఉంటుందని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.